కాకినాడ జిల్లా సామర్లకోట మండలం ఉండూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు పాఠశాల ఉపాధ్యాయులు, పాఠశాల యొక్క విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి పాఠశాల హెచ్ఎం ఎం కూర్మారావు అధ్యక్షతన ముందుగా విద్యార్థి యొక్క తల్లులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థి తండ్రులకు టగ్ ఆఫ్ వార్ పోటీలు నిర్వహించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులచే ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ కొప్పుల శ్రీనివాస్, పాఠశాల హెచ్ఎం కూర్మారావు మరియు పలువురు ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు చేయవలసిన విధులు గురించి వివరించారు. అలాగే విద్యార్థుల యొక్క చదువుపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టాలని సూచించారు. వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకోవాలని అన్నారు. అనంతరం వివిధ పోటీలు విజేతలైన తల్లిదండ్రులకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, ఉపాధ్యాయులు మరియు గ్రామ పెద్దలచే బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొప్పిరెడ్డి సూర్యప్రసాద్, కొప్పిరెడ్డి రాధాకృష్ణ, చక్కని ప్రభాకర్, చక్కని సూర్యవతి, కె సాంబమూర్తి, కె రాజా మరియు విద్యార్థి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రూములన్నింటిలో ఫ్యాన్స్, టైల్స్ వేసుకోవడం ఒకటి మాత్రమే కాదు, కానీ ఆ రూములో చదువుతున్న విద్యార్థులు, ఆ తరగతిలో చదువుతున్న విద్యార్థులు మరి ఇది సాధించాలంటే చేయాల్సింది, జరగాల్సింది ఏంటంటే, పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఎక్కడ లోపం ఉందనేది ఒక టీచర్కి తెలుస్తుంది, ఒక పేరెంట్కి తెలుస్తుంది. ఆ పేరెంట్ ఎప్పుడు కూడా ఇంట్లో ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు, స్కూల్లో, క్లాస్లో, తరగతిలో టీచర్ చూసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు కలిసినప్పుడు, ఒక టీచర్ ఒక పేరెంట్ కలిసినప్పుడు అది లేకుంటే ఎక్కడ బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతలు ఎలాగా మనం అధిగమించాలి, దానికి పేరెంట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే పిల్లలు ఇంకా అభివృద్ధిలోకి వస్తారనేది నిర్ణయించడం కోసం మాత్రమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. మరి ఈవేళ మరి మీరందరూ వచ్చి ఈ స్థితిలో ఉన్నది. మరి మన పాఠశాలలో ఇప్పుడు 458 మంది విద్యార్థులు చదువుతున్నారు. 458 మంది విద్యార్థులు చదువుతున్నారు. దీంట్లో 220 మంది బాయ్స్ ఉన్నారు, 238 మంది గర్ల్స్ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏ పాఠశాలలో ఏ గ్రామంలో చూసినప్పుడు అబ్బాయిలు ఎక్కువ మంది చదువుతారు, అమ్మాయిలు తక్కువ మంది చదువుతారు. కానీ మన గ్రామం, మన పాఠశాల చూసినప్పుడు అబ్బాయిల కన్నా ఒక 30 మంది అమ్మాయిలు ఎక్కువ మంది చదువుతున్నారు. అంటే తల్లిదండ్రులకి దీని విధంగా దీన్ని బట్టి తల్లిదండ్రులు ఖచ్చితంగా అభినందించాలి. అంటే ఆడపిల్లకి చదువు ఎందుకు అని మాన్పించే ఆలోచన ఎవరికి లేదు. అందరూ 500 మార్కులు దాటి వచ్చిన వాళ్ళు 10 మంది విద్యార్థులు మనకు ఉన్నారు. ట్రిపుల్ IT సీట్లు ముగ్గురు సాధించారు. ముగ్గురు విద్యార్థులు ట్రిపుల్ IT సీట్లు వచ్చినాయి. దాంట్లో 577 మార్కులతో ఒక పాప మరి ఉన్నత స్థానంలో ఫస్ట్ ప్లేస్లో నిలబడింది. అయితే ఆ అమ్మాయి గురించి ఇంకొక మాట ఏంటంటే, వాళ్ళ ఫాదర్ లేరు ఆ అమ్మాయికి. అమ్మాయికి ఫాదర్ లేరు, సింగిల్ పేరెంట్. ఆమె కూడా కూలి పనులు చేసుకునే పేరెంట్ అనమాట. చాలా కష్టపడి చదివి
చేసుకోవడం జరిగింది.
Thank you అమ్మా, thank you very much. అనంతరం హలో, ఇలా మంచి కార్యక్రమాల్లో మీరు పాల్గొని మరి మీ పిల్లలకు నిలవాలి. మీరు మా యొక్క మదర్స్ ఫాదర్స్ ఈ విధంగా మరి విన్నింగ్ ట్రై చేస్తున్నారు. మనం కూడా వాళ్ళు చూసి మనం నేర్చుకోవాలన్న ఒక మంచి సందేశాన్ని ఈ సందర్భంగా మీరు ఇస్తున్నారు. గారు, ప్రేమ్ కుమార్ గారు, గంగా నాగశ్రీ.
మీరు వెళ్ళి భోజనం చేసాం మీరందరూ. తగ్గ పోటీలో స్కూల్ చక్కగా పెద్దలందరూ పాడేసి చదువుతో పాటు ఆరోగ్యాన్ని కూడా వారు ఈ ఆరోగ్య పథకాన్ని పెట్టడం మన ఊళ్ళో ఉన్న ఏఎన్ఎం ద్వారా మనం అలా వెళ్ళినట్టయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాళ్ళు కొంత చూసుకుంటారు. ముఖ్యమైన
నేను చెప్పిన తర్వాత హలో విద్యార్థి తల్లి సంరక్షకుడు అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం శారీరక, మానసిక, నైతిక బాల్య వివాహాలను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయను.
ఓకే, thank you. దయచేసి ప్రధానోపాధ్యాయులు ఒకసారి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో, పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.